ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా ప్రభుత్వ టైపిస్టు, స్టెనోగ్రాఫర్స్ ఎన్నికలు ఏలూరులోని కార్యాలయ భవన్లో ఏకగ్రీవంగా జరిగాయి. ఎన్నికల్లో ఏకగ్రీవంగా 14 మంది ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా కమిటీ సభ్యులుగా ఎన్నుకున్నారు. అసోసియేషన్ అధ్యక్షురాలుగా యు నాగలక్ష్మి, కార్యదర్శిగా బి సల్మాన్ రాజు, ఉపాధ్యక్షులుగా ఎస్ గోపి, ఆర్ శ్రీనివాసరావు, ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఏఎస్ఎన్ మల్లేశ్వరరావు, అడిషనల్ సెక్రటరీగా వి శ్రీ పద్మజ, కోశాధికారిగా ఈ అనురాధ, మహిళా రిప్రజెంటేటివ్గా కే లావణ్య, వి రమ్య, ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా పివివి శ్రీనివాసరావు, కె నిర్మల కుమారి, ఎల్ చైతన్య సాయి, ఎం శివరామకృష్ణ, పి సాయి రాజేష్లు ఎన్నుకోబడ్డారు.
ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాలోని టైపిస్టులు, స్టెనోగ్రాఫర్ల హక్కుల సాధనకు వారి విధి నిర్వహణలో ఎదురయ్యే సమస్యలను తమ సమస్యగా భావించి వారి అభ్యున్నతికి చేస్తామని సభ్యులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాలోని ప్రభుత్వ టైపిస్టులు, స్టెనోగ్రాఫర్లు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్గా యు నాగలక్ష్మి, వైస్ ప్రెసిడెంట్గా గోపి గారు, సెక్రటరీగా సాల్మన్ రాజు గారు, శ్రీనివాస్ గారు అని చెప్పి ఒక ఆయన, ఇంకా ఈసీ మెంబర్స్ అందరూ కొత్తగా ఎలక్ట్ అయ్యారు.
సెక్రటరీగా వాళ్ళ పేర్లు.
వాళ్ళ పేర్లు అందరూ ఈసీ
చెప్పండి మీరు.
ప్రెసిడెంట్గా యు నాగలక్ష్మి, సెక్రటరీగా సాల్మన్ రాజు గారు, వైస్ ప్రెసిడెంట్గా గోపి గారు, రెడ్డి గారు, అడిషనల్ సెక్రటరీగా ఏఎస్ఎన్ మల్లేశ్వరరావు గారు, సెక్రటరీగా వి శ్రీనివాసరావు గారు, ఈ అనురాధ గారు ట్రెజరీగా, లేడీ రిప్రజెంటేటివ్గా కె లావణ్య, ఇంకో లేడీ రిప్రజెంటేటివ్గా వి రమ్య, ఈసీ మెంబర్స్గా ఎల్ చైతన్య సాయి, ఎఫ్ శివరామకృష్ణ, సాయి రాజేష్, శ్రీనివాస్, నిర్మల కుమారి గారు. అదే ఉమ్మడి
ఉమ్మడి జిల్లా కండి.
మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా
జిల్లా, ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా టైపిస్టుల అసోసియేషన్ మెంబర్స్గా కొత్తగా ఎలక్ట్ అయ్యారు.
నుంచి అండి 50 సంవత్సరాల నుంచి మా పూర్వ టైపిస్టులు అందరూ కూడా కృషి చేసి దీన్ని కన్స్ట్రక్షన్స్కి మంచి బాగా పనిచేశారు వాళ్ళు. దాని తదనంతరం మేము దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ సంఘ భవనాన్ని, సంఘ సభ్యులను, అసోసియేషన్ని మరింత అభివృద్ధి చేస్తూ మరింత నిర్ణయాలు తీసుకున్నాము.
కొత్తగా జాయిన్ అయిన టైపిస్టులందరికీ సిబిటి టెస్ట్కి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ టెస్ట్లో ప్రమోషన్స్కి, ఇంకా అదర్ ఈ బిల్డింగ్ డెవలప్మెంట్కి అన్ని విధాలా కృషి చేస్తామని తెలియజేస్తాం.
సిపిటి దాన్ని కూడా.